మళ్లీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీయే అని సిరిసిల్లలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సిరిసిల్లలో పాలిస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు ఆడెపు భాస్కర్, పద్మశాలి సంఘం అధ్యక్షులు దూడం శంకర్ మరియు మరికొంతమంది పద్మశాలి సంఘం నాయకులు, ఇద్దరు మాజీ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ఆది శ్రీనివాస్ పార్టీ కండువాను కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కేసీఆర్ కూతురు కవితనే కేసీఆర్ చుట్టూ దయ్యాలు చేరాయని చెప్తుంది. మొదటి దయ్యం సంతోష్ రావు, రెండో వ్యక్తి హరీష్ రావు, మూడో వ్యక్తి కేటీఆర్ అని కేసీఆర్ కూతురు కవితనే చెప్తుంది, మేము కాదు అని అన్నారు. ఇక్కడ నేతన్నలకు గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలను కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించిందని గుర్తు చేశారు.
ముఖ్యమంత్రి గారి పక్కన సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ కూడా కూర్చునే విధంగా మేము తీసుకుంటామనే మాట మీరు తీసుకోండి. కూర్చోవడం మేము మా మీటింగ్ వరకు కూర్చోవడం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు హోదాలో మీరు శ్రీనివాస్ అవకాశం మేము రావడానికి అవకాశం ఉంది. ఇప్పటికే మేము అనేక సమస్యలు మహేందర్ గారు మేము పాల్గొన్నాం, నా 14 కూడా పాల్గొన్నారు. ఎస్ మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ గెలిపించండి. ఈ సమస్యలతో పాటు చైర్మన్ కూడా పక్కన కూర్చున్నటువంటి మీ ద్వారా సిరిసిల్ల పార్లమెంట్ అధ్యక్షుడు హోదాలో మీ సమస్యలు వినిపించేటువంటి అవకాశాన్ని ఎందుకు మనం కల్పించుకోకూడదని అంటున్నాము. అదే అధికారం పోయిన అంటే మనం ఎందుకు ఉండాలా? మళ్ళీ అధికారం వస్తూ రావాలి. నేను ఈరోజు చెప్తున్నా, మళ్ళీ అధికారం కాంగ్రెస్ దాన్ని 3 ఏళ్ళ తర్వాత చెప్తున్నా మళ్ళీ అయిపోయింది వాళ్ళ పని అయిపోయింది కాబట్టి మళ్ళీ వ్యక్తిగత విమర్శించే సందర్భం మనం తీసుకుంటుంది విలువ ఉందని చెప్పి నేను మాట్లాడుతున్నాను. మీ అందరూ తెలుసు. ఇక్కడ గెలవడం కావచ్చు, కానీ రాష్ట్రంలో జరిగినటువంటి లూటీలో భాగంగా ఎవరు అవినీతి అక్రమాలు ఈరోజు నేనే నా సొంత చొల్లి కవితనంట. ఇప్పుడే ఒక మెసేజ్ వచ్చింది, నేనన్ను తొలి దయ్యమే సంతోష్ రావు, ఆయన సిట్ ద్వారా ఏదో టెలిఫోన్ ట్యాప్లో మీరు మాట్లాడడానికి విచారణ పిలిపించింది, ఆయన చర్యలు రిటర్న్ తీసుకోవాలి. నేను మా నాన్నగారు my dear daddy ఒక లెటర్ రాసింది లేఖ, కవిత గారిని ఎంత చూశారు, my dear daddy ఒక లేఖ రాస్తూ మా డాడీ చుట్టూ దయ్యాలి అని ఆ రోజు. కానీ ఇప్పుడేముంటుంది ఈరోజు ఆ మొదటి దయ్యం సంతోష్ రావు అంట, ఆ మొదటి దయ్యం సంతోష్ రావు అంటుంది. ఈరోజు రెండోది హరీష్ రావు అని చెప్పి నిన్నని చెప్పక చెప్పింది. తర్వాత కేటీఆర్ అనేక ప్రశ్నలు వేస్తుంది సోహెల్ని, అరే నా భర్త టెలిఫోన్ ట్యాపింగ్ చేపిస్తావట నేను, తమ్ముడు ఏమిటో సొంత బావ టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తావట అని చెప్పని కూడా కవితనండి. మేము ఆ రోజు అంతకుముందు మా ప్లీజ్ రేవంత్ రెడ్డి గారు అంటే రాజకీయ కక్ష సాధింపుతో అంటున్నారు, కానీ ఈరోజు కవిత అంటుంది కదా. నేను అనుకుంటే ఇంకో 2-3 రోజులైతే బహుశా 2-3 నెలలు అయితే హరీష్ రావు కూడా అంటున్నాడు, నాకు ఎందుకు ట్యాపింగ్ అని. ఎందుకంటే వ్యవస్థ అలాంటిది. కుటుంబంలోనే వాళ్ళని ఒకరి ఒకరు ఆరోపణ చేసుకున్న పరిస్థితులను రేపు ఆ పార్టీ ఉంటుందో లేదో అనే సందర్భం, ఆ పార్టీ వస్తుందో లేదో సందర్భం, అది అసెంబ్లీ తర్వాత అసెంబ్లీకి రాదు. అందరూ కూడా చూస్తున్నారు.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇంకా మోసపోయే విధంగా ఉండకుండా, గతంలో మోసపోయినటువంటి ఆలోచన నుంచి బయటకు వచ్చి తేరుకునే విధంగా మీ నిర్ణయం ఉండాలి, మీ ఆలోచన ఉండాలి. ఈరోజు మేమంటే వాళ్ళ కుటుంబంలోనే ఏ అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి, ఈరోజు భూ కబ్జాలు జరిగినాయి అని కవితగా అంటున్న సందర్భం. అవును, కాళేశ్వరం జరిగిన అవినీతి మాట వాస్తవమే. ఎందుకు కమ్యూనిటీ నుంచి మెడికల్ మార్చి చెప్పి ఆమె అంటాం, ఎందుకు జూరాల నుంచి శ్రీశైలం మార్చి చెప్పని కవిత గారు అడుగుతూ ఉంటారు. కవిత గారి ప్రశ్న సమాజంలో తరబడుతున్నటువంటి వాళ్ళకి ఇక్కడ మనం ఎందుకు అవకాశం ఇవ్వాలని అడుగుతుంది. దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని ఈ సిరిసిల్ల పాలవర్గాన్ని నేను ఇంతకుముందు అన్నట్టుగా ముఖ్యమంత్రి గారి సమీక్షలో సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ప్రభుత్వం ఉంది పాల్గొనే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.